Praise the lord. ప్రభు యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాక్యం ఒక మాట సెలవిస్తూ ఉంది, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు అని. ఈ లోకంలో మనం అనుభవిస్తున్న, మనం సంపాదిస్తున్న డబ్బైనా, ఆరోగ్యమైన, ఆయుష్ అయినా దేవుని ద్వారా మనం పొందుకున్నాం. సో ఈ రోజుల్లో చాలామంది దేవుడిచ్చేటువంటి ఈవులను పొందుకుంటూ, దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని అనుభవిస్తూ, దేవుడిస్తున్నటువంటి సకల సౌలభ్యాలను అనుభవిస్తూ ఈరోజు అన్నిటికీ ఇష్టంగా వెళ్ళగలుగుతున్నాడు. అందరికీ సమయాన్ని ఇవ్వగలడు. కానీ వారంలో ఒక్కరోజు మాత్రం కనీసం ఒక రెండున్నర గంటలు దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాడు. యాకోబు దగ్గర కావాల్సినంత సమృద్ధి ఉంది, అపర కుబేరుడు. కానీ యబ్బోకు రేవు దాటి నీవు నన్ను ఆశీర్వదించు అంటున్నాడు. అంటే ఈ లోకంలో అతను కలిగి ఉన్నదంతా కూడా శూన్యం అని అర్థమైంది, దేవుడిచ్చేది శాశ్వతం అని అర్థమైంది. ఈరోజు దేవుడిచ్చే సమస్తాన్ని పొందుకుంటూ దేవునికి దూరంగా మారి నువ్వేం చేయగలవు? వాతావరణం ఎలా ఉన్నా నీ దేవుని సన్నిధికి నీవు సమయానికి వెళ్ళు, ఖచ్చితంగా చేస్తావు కదా. చేయటం ద్వారా ఖచ్చితంగా గొప్ప దీవెన నీవు నీ కుటుంబం అనుభవిస్తారు. మానక మందిరానికి రండి, వెళ్ళండి. Praise the Lord.